తెలంగాణ రచయితల సంఘం ఆధ్వర్యంలో ప్రముఖ దారుశిల్పి మర్రి గోపాల్ రెడ్డి స్వగృహంలో కవిత్వంతో కలుద్దాం ఇరవై ఒకటవ కార్యక్రమం జరిగింది.
తెలంగాణ రచయితల సంఘం ఆధ్వర్యంలో వరంగల్లో గల ప్రముఖ దారు శిల్పి మర్రి గోపాలరెడ్డి స్వగృహంలో కవిత్వంతో కలుద్దాం ఇరవై ఒకటవ కార్యక్రమం మంగళవారం ప్రముఖ కవి పొట్లపల్లి శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనషులను కలిపేదే కవిత్వమని, కవులు వారిదైన సొంత ముద్రను ఏర్పాటు చేసుకుని రచనలు చేయాలని అన్నారు. సంస్థ కార్యదర్శి బిల్లా మహేందర్ ఆధ్వర్యంలో కవులు కవిత్వ పఠనం అనంతరం ప్రముఖ కవయిత్రి నెల్లుట్ల రమాదేవి కవితలను విశ్లేషిస్తూ కవికి లోతైన చూపు ఉన్నప్పుడు మాత్రమే మంచి కవిత్వం రాయగలుగుతాడని అన్నారు. ఈ కార్యక్రమంలో దారుశిల్పి మర్రి గోపాలరెడ్డిని సత్కరించారు. కవులు కేశిరెడ్డి మాధవి, అరవింద, అంజనీదేవి, చింతల కమల, రమారత్నమాల, గజ్వెల్లి రామ నరసింహస్వామి, శ్రీధర్ స్వామి, సురేందర్, కుమారస్వామి, లీలా తదితరులు పాల్గొన్నారు.